పొమ్మని చెప్పినా కదరా పోరా నేను పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదు అయిపోయింది అవసరం లేదా అయ్యి ఉన్నాయి కదా ఉన్నాయి నీతో కాదు నీతోను కాదు నీతో కాదు నీతో ఏం కాదు నాతో హ ఇంజనీర్ వి ఇరవై ఎకరాల ద్వారా నీతో కాదు వదిలేసి అన్నా కన్నా అన్న ఆగనా హలో హలో జరాగో హలో ఒక నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు ఇస్తాన్నావు కదా వద్దు నీకు హార్ట్ లేదబ్బా ఆ కయ్య కయ్య అంటావు ఆటిట్యూడ్ ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ బరాబర్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండు మంచిగా ఉండదు తీసుకో ప్లీజ్ ఆడెవిడు నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే మాడగలే నీకు హెల్ప్ అవుతుందని నిన్న పాక్ లో హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా ఏ ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేం దబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లా అయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదు అయ్యాప్లెట్ కి మాత్రం ఐదు రూపాయల అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లం లో అన్నా ఏ వద్దరా చాలా రోజులైందన్న తిని ఏ మనం ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే ఫ్యాన్ చేద్దామన్నా ఏం పోయి చికెన్ తీసుకురా ఉంటా సరే అన్నా నీదెట్లయా ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి పోవే ఆ పోతే ఎవరు చెప్పిరా నీకు యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్న ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరానా పాంప్లెట్లు ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్ని బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసిన అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్ లో ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోలు కనిపించు సిగ్గ అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవులే కాల మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్స్ అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెల్ వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టిన నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి అబ్బా ఏమున్నందులా దుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐ వాజ్ సేయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దొబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకొని కూర్చో ఈడైతే కష్టమేరా నీతో కాదు మార్నింగ్ లిసన్ మార్నింగ్ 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 ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వార్ కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ దోమితే వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూలల్లా చక్క రుచి పడిపోతున్నా అంటా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ చక్కర్ వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా అరే నంది ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని ఏం డాన్స్ ఏం చేసిన వానలా నెమ్మల్ ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయిత జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది जा बात भावनी भावनी ఇదేనా జాబ్ స్టేషన్లా చూసినావా ఏంది ఫాలో అవుతున్నావా నేను ఫాలో అవడు పక్క కొట్టు పోలీసు వాళ్ళు చూసారు అనుకో నిన్ను ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేస్తుంది నాకు అరే అట్లయితే నాతో అంజాన్గా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో ఒప్పుకోరబ్బా వదిలేసే హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు జాబ్ చేస్తే వచ్చే పైసలు కూరకొస్తాయా నోట్కొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ ఒక్కసారి మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నాను నన్ను అర్థం చేసుకోవట్లేదన్నా టచ్ చేసినావురా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటాం అన్నా మన ఇంట్లో ఫుల్ కరీఫ్ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా ఈత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్న ఏమరా నా సెంటర్ ఏమన్నా లవర్స్ అడ అట్లే కదన్న ప్లీజ్ పీజ్ ప్లీజ్ సారీ అన్నా సారీ ఒక్క హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతలేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా అలా ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి వేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ అన్నా నేను మస్తుతానా ఇంజనీరింగ్ స్టూడెంట్ని నేను కాలేజ్ స్టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలెక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికింటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా